నమస్తే, welcome to six J V R. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రత్నశాస్త్రం, జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా మార్చి లక్షలాది ప్రజానికానికి అవగాహన కల్పిస్తున్న మన jamalapuramlaxmiganapathirao గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. Sir astrologist, numerologist, gemologist. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, మనం లాస్ట్ టైము మేషరాశి గురించి చేసాం. ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే సార్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కాల్స్, మెసేజెస్ చేసి సార్ చాలా బాగా క్లియర్ గా చాలా బాగా చెప్పారు అనేసి అంటున్నారు. సో ఈసారి మనం వృషభ రాశి గురించి తెలుసుకుందాం సార్. వాళ్ళు ఏ రత్నాలు పెట్టుకుంటే మంచిది, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందో తెలుసుకుందాం సార్.
తప్పకుండానమ్మా. సో వృషభ రాశి అంటే రాశులలో మనం ముందనుకున్నాం పన్నెండు రాశులు ఉంటాయి. అంటే ఎందుకు నేను ప్రతిసారి విడమర్చి మీకు చెప్తూ ఉంటుంటానంటే, ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడే కొత్తగా చూసేవాళ్ళు ఉంటుంటారు. నేను ఇంతకుముందు చెప్పాను, బి లెటర్ గురించి చెప్పేటప్పుడు సార్ ఏ గురించి చెప్పరా అంటారు, అంటే రీసెర్చ్ చేసుకోరు.
చెయ్యరు.
అలాగే మనం లాస్ట్ ప్రతి ఇప్పుడు వృషభ రాశి గురించి వినేవాళ్ళు మేషరాశి గురించి వినరు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ రాశి వృషభ రాశి కాబట్టి మేషరాశి ఎందుకు వింటారు? మనం దాంట్లో క్లియర్గా చెప్పామనుకో, వీళ్ళకి మనం చెప్పాం కదా ఒకసారి అనుకుని ఇప్పుడు చెప్పకపోతే కాదు, కాబట్టి మళ్ళీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అంటే రాసులు మొత్తం పన్నెండు రాసులు ఉంటాయమ్మా. అందులో ప్రథమ రాశి మేషరాశి అయితే ఇది రెండవ రాశి వృషభ రాశి.
అవును.
ఈ వృషభ రాశిలో కూడా రాశి అంటే మనం ఏమనుకున్నామంటే తొమ్మిది నక్షత్ర పాదముల కలయిక, పా నక్షత్ర పాదములు కలయిక, ఈ కలయికనే ఒక రాశి అంటుంటాం అనమాట. సో ఈ వృషభ రాశిలో తొమ్మిది నక్షత్ర పాదుకలు ఉంటాయి. ఏంటా పాదాలు అంటే, ఇప్పుడు మనం పోయినసారి మేషరాశిలో కృత్తికా నక్షత్రం, కృత్తిక ఒకటవ పాదం అని మాత్రం చెప్పాను. కృత్తికలో మూడు ఉంటాయి. అంటే కృత్తికా నక్షత్రంలో కృత్తికా నక్షత్రంలో మూడు పాదములు. ఓకే, తర్వాత నెక్స్ట్ నక్షత్రం ఏంటి? రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో నాలుగు పాదములు. తర్వాత అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి తర్వాత మృగశిర. మృగశిర నక్షత్రానికి సంబంధించినవి రెండు పాదములు. కలిపితే ఇందులో తొమ్మిది నక్షత్ర పాదుకలు వస్తాయి. వృషభ రాశిలో ఏమేమి ఉంటాయి? కృత్తికా నక్షత్రము, రోహిణి నక్షత్రము, మృగశిర నక్షత్రములు ఉంటాయి. ఇప్పుడు కృత్తికా నక్షత్రమునికి అధిపతి ఎవరంటే రవి.
కాబట్టి ఏం పెట్టుకోవాలి మనం? కెంపు పెట్టుకోవాలి.
కెంపు,
అదే కనుక రోహిణి నక్షత్రం వాళ్ళు ఎందులో పుట్టినా దానికి అధిపతి ఎవరు? చంద్రుడు. కాబట్టి ముత్యం ధరించాలి. ముత్యం కానీ మూన్ స్టోన్ కానీ మూన్ స్టోన్ కానీ ధరించాలి. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే కుజుడు. అంటే దానికి ఏం పెట్టుకోవాలి? పగడం,
పగడం,
ఇది ధరించాలి. సో వృషభ రాశి రెండో రాశి, తొమ్మిది నక్షత్ర పాదముల కలయిక, అది కృత్తిక మూడు, రోహిణి నాలుగు, మృగశిర రెండు కలిపితే తొమ్మిది నక్షత్ర పాదుకలు కలిపితే ఒక రాశి అయింది. కృత్తికా నక్షత్రంలో పుట్టాం అనుకున్నట్లయితే వాళ్ళు కెంపు పెట్టాలి, రోహిణిలో పుడితే ముత్యం పెట్టుకోవాలి, అదే కనుక మృగశిరలో పుడితే పగడం పెట్టుకోవాలి. సార్ మాకు ఇంటర్నల్ గా ఉండే ఈ నక్షత్రాలు మాకు తెలవదు, ఓన్లీ మా వాళ్ళు చిన్నప్పుడు చెప్పారు వృషభ రాశి అట, నీది వృషభ రాశి అని అన్నారా పంతులు గారు, అదొక్కటే తెలుసు నాకు అంటారు.
తెలవదు.
సో వృషభ రాశిని బట్టి ఏం పెట్టుకోవాలన్నప్పుడు టోటల్ గా రాశి అధిపతి ఎవరు అని చూడాలి.
రాశి అధిపతి
ఈ రాశి అధిపతి వచ్చేసరికి మీకు ఇక్కడ వచ్చేసరికి శుక్రుడు వస్తాడు.
శుక్రుడు
ఇక్కడ వృషభ రాశికి తులారాశికి రెండు శుక్రుడు శుక్రుడు వస్తాడు. శుక్రుడు వస్తాడు కాబట్టి వీళ్ళు ఏం చేయాలి? శుక్రుడికి వజ్రం పెట్టుకోవాలి. ఈ వజ్రం అన్నా పెట్టచ్చు, లేదా ఆస్ట్రేలియన్ ఓపల్ అంటుంటారు, ఆస్ట్రేలియన్ ఓపల్ అన్నా పెట్టచ్చు, లేదా మొజోనైట్ మోజోనైట్ అని ఉంటుంది. ఈ మూడు రత్నాలు ఏ రత్నం పెట్టినా వృషభ రాశి వాళ్ళకి చాలా అదృష్టం వరిస్తుంది. దీన్ని ఎలా పెట్టుకోవాలంటే పర్టికులర్ నక్షత్రం తెలిసిన వాళ్ళైతేనేమో వాళ్ళ వేళ్ళకు ఉంగరాలు పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చు
ఒకవేళ ఇది డౌట్గా ఉండి కేవలం రాశిని బట్టి పెట్టుకోవాల్సి వస్తే గనక వజ్రం ఎలా పెట్టుకోవాలి? చిన్న లాకెట్లా చేసి శుక్రవారం పూట మెడలో వేయాలి.
పెట్టుకోవచ్చు.
వాళ్ళకి ఏ విధమైన దోషం లేకుండా చాలా చక్కగా ముందుకి పరిగెత్తేస్తూ ఉంటారు. సో కృత్తిక వాళ్ళైతే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను కెంపు, రోహిణి వాళ్ళైతే చంద్రుడు అధిపతి కాబట్టి ముత్యం, మృగశిర వాళ్ళైతే కుజుడు అధిపతి కాబట్టి పగడం. సో ఇది ఇవేమి ఇంటర్నల్ గా తెలియదు నాకు, ఒక రాశి ఒక్కటే కను చెప్పారు అనుకుంటే మాత్రం వాళ్ళు పెట్టుకోవాల్సింది శుక్రవారం రోజు శుక్రగ్రహానికి సంబంధించిన వజ్రము కానీ, లేకపోతే ఆస్ట్రేలియన్ ఓపల్ కానీ, లేకపోతే మొజనైట్ అనేటిది కానీ లాకెట్లా చేసి కనుక వాళ్ళు వేసుకుంటే వాళ్ళ జీవితంలో చాలా బాగా బెనిఫిట్స్ వాళ్ళు పొందుతూ ఉంటుంటారు. ఇప్పుడు మీకు డౌట్, ఏం డౌట్ అంటే, సార్ నక్షత్రాలు పే ఇవేవి తెలియవు, మా వాళ్ళు ఎవరు చెప్పలేదు నాకు, మా రాశి ఏంటో కూడా మా అమ్మ వాళ్ళు ఎవరు చదువుకోలేదు సార్, కానీ ప్రజెంట్ నా పేరు సో అండ్ సో, నేను ఏం పెట్టుకోవాలి, నేను ఏ రాశిలోకి వస్తానని అడుగుతారు కదా.
డౌట్. అవును అవును అవును
సో కాబట్టి ఆ పేరుని బట్టి ఎలా చెప్పుకోవాలి. ఇప్పుడు డేట్ ఇదంతా మనకేంటి, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చెప్తే తెలిసిన పర్టికులర్స్.
అవును రైట్.
ఓకే, సో మీ మీ సెకండ్ డౌట్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అప్పుడు మేము చెప్పించుకోవాలంటే మా పరిస్థితి ఏంటి, మా వాళ్ళు ఎవరు చెప్పలేదు, నేనే తెలుసుకుందాం అనుకుంటున్నాను, వాళ్ళకి కూడా ఉంటుంది.
లేకపోతే అవును,
ఏంటి ఉంటుంది అంటే ఇది చూపిస్తుంది. కృత్తికా నక్షత్రంలో వచ్చారా వాళ్ళు, ఏ రాశిలోకి వచ్చారు? కృత్తికా నక్షత్రంలోకి వచ్చినట్లయితే వీళ్ళు ఏం పెట్టుకోవాలంటే, అంటే ఈ పేర్లు ఎలా గుర్తుపడతాం కృత్తికా అంటే ఈ తర్వాత ఊ తర్వాత ఏ, ఈ నక్షత్రం ఈ అక్షరాల్లో పిలిచేవాళ్ళు. కృత్తిక మూడు అనుకున్నాం కదా మనం, కృత్తిక మూడు పాదములు, మొదటి పాదం మేషరాశిలోకి వెళ్ళిపోయింది. ఈ మూడు పాదములు ఏంటంటే ఈ ఊ ఏ, వీళ్ళు కృత్తికలోకి వస్తారు కాబట్టి నేను చెప్పాను కెంపు పెట్టుకోవాలి. ఓకేమా? ఇప్పుడు అలా కాకుండా కృత్తిక తర్వాత రోహిణి అన్నాం మనం. రోహిణి నక్షత్రంలో వచ్చిన వాళ్ళు ఏ లెటర్స్తో స్టార్ట్ అవుతారు అంటే ఓ, తర్వాత వా, తర్వాత వి, ఓకే, తర్వాత ఉ. వీళ్ళు ముత్యం పెట్టుకోవాలి. అంటే ఈశ్వర్, ఊర్వశి అన్నాం కదా. సో ఏ ఏసయ్య ఈ పేర్ల వాళ్ళు కృత్తికలోకి వస్తారు కాబట్టి కెంపు. అదే ఓంకార్, వాహిని, వారాహి, ఇదను వీణ, విపుల, విమల, యాస్టం, వినాయక, ఇట్లా ఊ ఉత్తమ్ కుమార్, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా అంటే ఈ టైప్లో ఉంటే ముత్యం పెట్టుకోవాలి. ఒకవేళ కాకుండా మృగశిర రెండు అని కూడా అన్నాం మనం. మృగశిర రెండులోకి వస్తే ఎట్లా? ఈ మృగశిర రెండులోకి వచ్చినట్లయితే వీళ్ళు అంటే ఏంటంటే వే వెంకటేశ్వర స్వామి, వేణు, వెంకటేశ్వర వే తర్వాత ఓ, ఈ రెండు అక్షరాలు వాళ్ళు మృగశిరలోకి వస్తారు కాబట్టి వీళ్ళు పగడం పెట్టుకుంటే చాలా బాగా పని జరుగుతుంటుంది. ఒకవేళ ఇన్ డీటెయిల్ నక్షత్రములు తెలియని వాళ్ళు, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు పేర్లను బట్టి పెట్టుకోవాలంటే ఈ అక్షరాల్లో ఉన్నటువంటి పేర్లు ఈ నక్షత్రాలకు వస్తాయి కాబట్టి వాళ్ళు ఈ రాళ్ళు పెట్టుకుంటే బాగా పనిచేస్తుంది.
డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు.
ఎస్. ఇప్పుడు కొంతమంది ఈ పేర్లు కూడా చాలా టిపికల్ గా చెప్తుంటారు. ఎందుకంటే అమ్మా మాది సిక్స్ జేవిఆర్ అనే కన్సల్టెన్సీ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది.
అవును.
రోజుకి మేము ఎంతమంది చెప్తుంటామంటే డైలీ అంటే కొత్తల్లో స్టార్టింగ్ అంటే దాదాపు మొన్న కరోనా టూ థౌజండ్లో కరోనా అంటే ట్వంటీ వరకు వచ్చే వరకు కూడా మేము రోజుకి రెండు వందల మందికి చెప్పేవాళ్ళం. అంటే పొద్దున్న ఆరు గంటలకి స్టార్ట్ చేస్తే మా కన్సల్టెన్సీ నైట్ నైన్ థర్టీకి క్లోజ్ అవుతుంది. సో కంటిన్యూ కన్సల్టెన్సీ అనమాట. సో రెండు వందల మందికి చెప్పని చెప్తూ వచ్చేవాళ్ళు. ఆ తర్వాత కరోనా వచ్చినప్పటి జనం రావద్దని చెప్పి దాన్ని రిస్ట్రిక్ట్ చేసి డైలీ సెవెంటీ ఫైవ్ మెంబర్స్. ఇప్పుడు ప్రస్తుతం మేము ఓన్లీ మా tokens availability daily seventy five కానీ ఫోన్ కాల్స్ మాత్రం డైలీ వన్ థౌజండ్ వస్తుంటాయి.
members. వన్ థౌజండ్
అంటే మా దగ్గర టెలిఫోన్ ఆపరేటర్లు ఎంతమంది ఉన్నారంటే ఐదుగురు ఉన్నారు. వాళ్ళు షిఫ్టుల వారీగా లేపుతూనే ఉంటారు, ఫోన్లు బుక్ చేస్తూనే ఉంటారు. ఫోన్ లేపగానే ఇప్పుడు మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాల్ చేశారు మా సిక్స్ జేవిఆర్ నెంబర్ కనగానే వాళ్ళు ఫోన్ లేపుతూనే నమస్తే సిక్స్ జేవిఆర్ మీ టోకెన్ నెంబర్ ఏడు వేల ఐదు వందల యాభై ఐదు చెప్తూ ఉంటుంటారు. ఇట్లా వేల మీద వచ్చేస్తూనే ఉంటుంటారు అన్నమాట ఫోన్. సో మేము మేము చెప్పేది డెబ్బై ఐదు మందికే కదా, మరి ఈ రోజు ఒక వెయ్యి ఫోన్లు వచ్చాయి, నేను ఒక డెబ్బై ఐదు మందికి చెప్పాను. సో మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో వెయ్యి వస్తాయి, అంటే మిగతా వాళ్ళని రేపు అంటుంటే మళ్ళీ వాళ్ళని ఆ ఎల్లుండికి బుక్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మాకు ఇప్పుడు సిక్స్ జేవిఆర్ అపాయింట్మెంట్స్ ప్రస్తుతము మార్చ్ ముప్పై ఒకటి వరకు ఫుల్గా ఉండిపోయాయి అనమాట, నిండుగా.
మా ఛానల్లో కూడా చాలా కాల్స్ మెసేజెస్ వస్తున్నాయి.
వాస్తవం. అయితే ఇలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు జనాలు. అయితే మా అనుభవ రీత్యా మేము చెప్పేది, ఎందుకంటే చాలా మంది మా దగ్గరికి వచ్చి ఏమీ లేకుండా వస్తారు. ఎందుకు ఈయన దగ్గర ఇంతమంది జనం ఉన్నారు, అసలు ఏంటి ఇంతమంది పబ్లిక్, ఇంత బిజీ ఏంటి, అసలు ఏం చెప్తాడో చూద్దాం అనుకుని వస్తారు. వాళ్ళ దగ్గర ఒక్క పర్టికులర్స్ ఉండదు. చెప్పండి అనగానే సార్ జాతకం చెప్పించుకుందామని వచ్చాను సార్. ఓకే తప్పకుండా నేను చెప్పడానికే ఉన్నాను బాబు, చెప్పునైనా అంటే, సార్ ఏం చెప్పాలి సార్, మా అమ్మ వాళ్ళు లేరు సార్, చిన్నప్పుడు చనిపోయారు, మా డేట్ ఆఫ్ బర్త్ మాకు ఇల్లిటరేట్స్ కదా సార్, మా వాళ్ళు ఏం రాయలేదు, మా డేట్లో స్కూల్లో మా పక్కింటి ఆయన నన్ను తీసుకెళ్ళి స్కూల్లో వేస్తే స్కూల్లో టీచరు ఏదో వాడికి నో తోచింది రాసేసాడు, అదే అయిపోయింది సార్, కాబట్టి అది కన్ఫామ్ కాదో మాకు తెలియదు.
తెలీదు. అవును అవును తెలీదు. అవును.
సో ఏం చెప్పాలి అయితే ఓ దుంపదగా అయితే నీ డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియదు కాబట్టి నీ జాతక చక్రము కుండలి వేయడం కష్టం, కాకపోతే జనరల్ గా నీ పేరుని బట్టి చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. అదే సార్, అదే అడుగు చెప్దాం అనుకుంటున్నాను సార్.
అలా తెలిసిపోద్దా సార్ ఒరిజినల్?
సార్ నా పేరు అన్నారు కదా, నేను అంటాను కదా అసలు నీ పేరుని బట్టి చెప్తాను కానీ సార్ అదే సార్, అదే మీరు పేరు అన్నారు కదా, ఇప్పుడు పేరంటే ఎట్లా సార్, ఇప్పుడు నేను ఎక్కడ జాబ్ లేదు సార్, నేను ప్రైవేట్లో బిజినెస్ చేస్తున్నా అంటాడు. అంటే అవునా అంటే అంటే కాబట్టి జాబ్ ఉంటే ఒక స్టాండర్డ్ పేరు జాబ్లో ఉంటుంది కదా సార్. నాకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎల్లయ్య అని పెట్టారు సార్ మా వాళ్ళు స్కూల్లో. కొంచెం పెరుగుతుంటే టెన్త్ క్లాస్ అట్లా వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇది బాగాలేదు గలీజ్ ఉంది పేరు మార్చుకో పేరు మార్చుకో అంటే అది వెంకటేశ్వరరావు అని పెట్టుకున్నాను సార్ అంటున్నారు. అంటే అసలు సంబంధం లేదు, ఏ అనేది ఒక రాశిలోకి వెళ్ళిపోతుంది, ఏ అనేది ఒక రాశిలోకి వెళ్ళిపోతుంది, సంబంధం లేని చెప్తుంటాడు.
అసలు వెళ్ళిపోతుంది. అవును
సో ఇప్పుడు జాబ్ లేదంటాడు, అంటే కంటిన్యూ నేను ఏం పేరుతో పిలవాలి. అయితే ఇప్పుడు సిటీకి వచ్చి ఇక్కడ ప్రైవేట్లో జాబ్ చేస్తుంటే అందరు బాగాలేదని వెంకీ అని పిలుస్తున్నారు సార్ షార్ట్ కట్లో. సో సార్ నన్ను ఎందుకంటే స్టైలిష్గా పిలుస్తున్నారు, పల్లెటూరు నుంచి వచ్చాను కదా అందుగురించి స్టైల్గా మార్చుకున్నాను సార్. ఇప్పుడు ఏం పెట్టాలి సార్, లేకపోతే ఇప్పుడు అంటే ఏంటి పెట్టారు అంటే ఏం రాసి అంటారు. అంటే వాడికి ఇప్పుడు కానీ వాడి జాతకం కావాలి, వాడికి అదృష్టరత్నం కావాలి, వాడు ఏమి మనకి చెప్పడు.
అవును కావాలి కావాలి, అదృష్టరత్నం కావాలి.
అంటే వాడికి తెలిసి చెప్తాడో లేకపోతే మనం పరీక్షించడానికి చెప్తాడో తెలియదు.
అవును
అప్పుడు మేమేం చెప్తామంటే బాబు నువ్వు ఏమీ లేకపోయినా ఈ రోజుల్లో ఏ ట్రాన్సాక్షన్స్ అయినా ఆన్లైన్లో చేస్తున్నారు, బ్యాంక్ అకౌంట్ ద్వారా పే అకౌంట్, కూరగాయలు అమ్ముకునేవాడు రిక్షా నడిపేవాడు కూడా ఫోన్ పే వేసుకుంటున్నారు, గూగుల్ పే వేసుకుంటున్నారు కదా.
బ్యాంక్ ట్రాన్సాక్షన్ అంటే లక్ష్మీదేవి ట్రాన్సాక్షన్ నీకు ఏ రాశి మీద అవుతుందో చూడాలి, దాన్ని బట్టే నీకు అదృష్టం, డబ్బులు పడతాయి లేవో తెలుస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ నీకు ఆ ఫోన్ పే గూగుల్ పేలు నీకు ఏ పేరుతో ఉందో చెప్పునాయనంటే అప్పుడు వాడు చెప్తారు, అచ్చా అదా సార్ నాకు బ్యాంక్ అకౌంట్ లేదని చెప్పి మా దోస్త్ తీసుకపోయి గిరిధర్ అనే పేరుతో పెట్టాడు సార్, ఇప్పుడు నాకు ఫోన్ పేలు గిరిధర్ పేరు మీద వస్తాయంటాడు. అసలు ఏమైనా సంబంధం ఉందని చెప్పండి అవునా?
అవును.
అంటే నేను అయితే ఆ లక్ష్మీదేవి నీకు ఆ విధంగా ప్రాప్తి కావాలి కాబట్టి ఆ పేరుతో నీకు ఒక అక్షరం ఉంటుందని చెప్పండి.
ఆ పేరు మీద. అవును
సో ఇలాగేంటంటే ఇన్ డీటెయిల్ గా వాళ్ళకి కావాలనుకుంటే ఈ పేర్లతో చెప్పుకుంటా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ వాడు ఇన్ని రకాలుగా పేర్లు చెప్పేస్తున్నాడు అనుకోండి, అప్పుడు వాడికి ఏం చెప్పాలంటే ఓకే రైట్, ఇవన్నీ కూడా నీకు కమ్స్ అండర్ వృషభ రాశిలోకి వస్తున్నాయి రకరకాల పేర్లు కాబట్టి నువ్వు వృషభ రాశిని బట్టి కామన్ గా పెట్టుకోవాలంటే అప్పుడు నీకు రాశికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు అని చెప్పుకున్నాం కాబట్టి ఈ శుక్రుడికి సంబంధించిన రత్నం వజ్రము కానీ, ఆస్ట్రేలియన్ ఓపల్ కానీ, లేదా మోజోనైట్ కానీ శుక్రవారం రోజు లాకెట్ ధరించి వాళ్ళ మెళ్ళో వేసుకుంటే వాళ్ళకి అష్టైశ్వర్యాలు చక్కగా పొందుతారమ్మా.
సార్, నంబర్స్ కలర్స్ కూడా ఉంటాయా సార్ మన జాతకం పరంగా?
ఎస్
అయితే ఎలాంటి నంబర్స్ వాడాలి, ఎలాంటి కలర్స్ వాడాలి అంటారు ఈ వృషభ రాశి వారు?
చెప్తాను. అయితే మీరు నా పక్షపాతి కాకుండా శ్రోతల పక్షపాతిగా మీరు అడుగుతున్నారు, బాగానే సంతోషం. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ఫాలో అయితే బాగుపడతారు అనే ఉద్దేశంతో మీరు అడుగుతున్నారు, చాలా సంతోషం అండి.
అవును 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 అది అవును అవును అవును.
అయితే ఈ వృషభ రాశి వాళ్ళు జనరల్గా వాళ్ళ లక్కీ నెంబర్లు ఏంటంటే two three five seven.
Five seven
So నెంబర్లు అవుట్ ఆఫ్ నైన్ ఈ four numbers are their lucky numbers.
Vehicles లో దాంట్లో దీంట్లో వెహికల్లో
అన్నిట్లలో వెహికల్ కొనుక్కుంటే వెహికల్ నెంబరు, బయటికి వెళ్తే passport number, cell phone number, visa number, plot number, flat number total add చేసుకోవాలి.
ఏదైనా two three five seven
ఇప్పుడు టూ అని ఉందనుకోండి, డైరెక్ట్ టూ వచ్చినా టూ కింద లెక్క, లెవెన్ అని వచ్చినా కూడా వన్ వన్ టూ అన్నట్టు లెక్క. ట్వంటీ నైన్ వచ్చింది అనుకోండి, టూ ప్లస్ నైన్ లెవెన్ వస్తుంది, లెవెన్ అంటే వన్ వన్ టూ అంటే సింగిల్ నెంబర్ దాకా కూడుకుంటూ పోవాలి. టోటల్ చేస్తే టూ వచ్చినా, త్రీ వచ్చినా, ఫైవ్ వచ్చినా, సెవెన్ వచ్చినా వీళ్ళు ఈ నెంబర్ని ఫాలో అవుతూ ముందుకెళ్తే చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే దిక్కుల్లో north and west, north and west facings. సంబంధాలు వెతికినా ఇంటికి నార్త్ are west నుంచి వెతుక్కోవాలి, ప్రాపర్టీ కొన నార్త్ are west కొనాలి. ఈవెన్ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి, నార్త్ అయితే వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళొచ్చు, ఈస్టర్న్ సదర్న్ కంట్రీస్కి వెళ్ళకూడదు. అన్ని విధాలుగా వీళ్ళు ఇది ఫాలో అవుతే చాలా బాగా సక్సెస్ అవుతారు. వీళ్ళు కొలవాల్సిన దేవుడు కూడా సూర్యుడు మరియు సన్ అండ్ లక్ష్మీమాత. వాళ్ళ జీవితంలో శుభాలు జరగాలంటే వాళ్ళు డైలీ ప్రేయర్ చేయాల్సింది సూర్యుడికి లక్ష్మీదేవికి ఎంత కొలిస్తే అంత చక్కగా వీళ్ళు పైకి వస్తూ ముందుకెళ్ళేటువంటి అవకాశం చాలా బాగా సక్సెస్ అవుతూ ఉంటారు. అట్లాగే వీళ్ళు ధరించాల్సినటువంటి వస్త్రాలు కూడా వైట్ కలర్ వేసుకోవచ్చు, తర్వాత పింక్ కలర్ వేసుకోవచ్చు, తర్వాత గ్రీన్ కలర్ వేసుకోవచ్చు. వీటి వల్ల కూడా green, pink and white.
pink white.
ఆడవాళ్ళైతే శారీస్, nighties, bedsheets, dresses, మగవాళ్ళైతే ప్యాంట్లు, షర్ట్లు, ఇల్లు కడితే టైల్స్ అండ్ పెయింట్స్, షాప్ పెడితే నేమ్ ప్లేట్లు, బోర్డులు, విజిటింగ్ కార్డ్స్, ఎవ్రీథింగ్ ఇది పెట్టుకోవాలి. వీళ్ళు ఆయుర్దాయంలో కూడా చాలా మంచి చక్కగా బాగా ఎక్కువ కాలం జీవించే వాళ్ళే. డెబ్బై నాలుగేళ్లు పైచిలికే జీవిస్తారు వీళ్ళు. సో సెవెంటీ ఫోర్ ఇయర్స్ వరకు వాళ్ళ లైఫ్ స్పాన్ ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. సో ఇది వాళ్ళు అంటే ఏ నెంబర్లు, తర్వాత ఏ దిక్కులు, ఏ దేవుళ్ళని కొలవాలి, ఏం చేయాలి, ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే కూడా మండే కానీ లేకపోతే వెన్స్డే కానీ ఫ్రైడే కానీ ఎక్కడికైనా అనుకుని వెళ్తే సాధించి తీరుతారు. కాదనుకునే పని కాకుండా ఏ పని మీద వెళ్ళినా out of seven days in a week Monday, Wednesday, Friday these three are lucky, remaining four unlucky days అనమాట. సో ఏ పని మీద వెళ్ళినా ఈ డేస్లో లేకపోతే ఈ డేట్లలో వెళ్ళండి. అండ్ ఈ దిక్కులకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఈ దేవుళ్ళని దండం పెట్టండి, ఈ రంగులు బాగా వైట్, పింక్ అండ్ గ్రీన్ని బాగా యూజ్ చేసుకోండి. వృషభ రాశి వాళ్ళు సుఖ సౌఖ్యాలతో చక్కగా జీవించండి. ఓకేమా?
Yes, thank you sir, thank you so much. చాలా స్పష్టంగా క్లియర్ గా చెప్పేశారు. సో చూసారు కదండి, సార్ చాలా స్పష్టంగా క్లియర్ గా చాలా బాగా చెప్పారు. సో మీకు కానీ ఒరిజినల్ జెమ్స్ కావాలి అనుకుంటే సిక్స్ జేవిఆర్ ని విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అన్నా, ఆఫీస్ కి రావాలి అన్నా కింద మనం ఒక నంబర్ అనేది స్క్రోల్ చేస్తాము, దానికి కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. అలాగే మంచి మంచి కంటెంట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.